భారతదేశం, ఈ భారతదేశానికి ఒక కొలమానమైన ఒక భారత రాజ్యాంగం కావాలి. గొప్ప భారత రాజ్యాంగాన్ని
నువ్వన్నది నేను ఉండు, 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 ఉండు.
ఇది కూటమి ప్రభుత్వంలో అంబేద్కర్ గారి గౌరవం.
వెనకాల పక్క ఉన్నాయి దండిగా.
రెడ్ బుక్ రాజ్యాంగం రన్ అవుతా ఉందో తెలియడం లేదు, అంబేద్కర్ రాజ్యాంగం రన్ అవుతా ఉందో తెలియదు, అంబేద్కర్కి ఏమాత్రం గౌరవం కూడా లేదు కూటమి ప్రభుత్వం పరిస్థితి. అనంతపురం నగరంలో కూటమి ప్రభుత్వం నిద్రపోతుంది, అధికారులు నిద్రపోతున్నారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏమాత్రం అంబేద్కర్ గారికి గౌరవపదం లేని పరిస్థితిలో ఏర్పడింది ఈరోజు కూటమి ప్రభుత్వం.
భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము కుట్రపూరితమైన ఆలోచన విధానంతో పాలన కొనసాగిస్తుంది. అది మరీ ముఖ్యంగా ఇవాళ భారత రాజ్యాంగం అమలు పరిచిన దినము. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో భారత రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి తీవ్రమైన అవమానం చేకూరన్నది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంబేద్కర్ గారికి ఇస్తున్నట్టు గౌరవము ఓర్వలేని తనంతో, అదిగాక మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి జనం అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్ అంటే జనము, అటువంటిది చూసి ఓర్వలేని తనంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతోనే అధికారులను కూడా కూటమి ప్రభుత్వము విధుల నుంచి తొలగించి సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. ఈ ప్రభుత్వము నీచమైన ఆలోచన విధానము ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అధికారులు నిద్రపోతున్నారా, అంబేద్కర్ గారి రాజ్యాంగంని ఇంప్లిమెంట్ చేస్తున్నారా, లేదా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఇవాళ ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాలో.
మన భారతదేశం అంతా ఒక పండుగలా జరుపుకుంటా ఉంది.
1949 నవంబర్ 26వ తారీఖు ఈ భారతదేశంలో ఒక సభలో ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేస్తే, ఈరోజు 29 రాష్ట్రాల్లో కూడా, 29 రాష్ట్రాల్లో మొత్తం కలిపి 29 రాష్ట్రాలు, 28 రాష్ట్రాల్లో ఖచ్చితంగా అమలు అవుతుంది రాజ్యాంగ దినోత్సవం. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రము రాజ్యాంగం అమలు కావడం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఇక్కడ మన అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ఈ ఎస్సీ కార్పొరేషన్, అనంతపురం జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారికి ఆయనకి ఏ బాధ్యతలు అప్పచెప్పారో లేదో నాకు తెలియదు, కానీ కూటమి ప్రభుత్వము ఈ రోజు అంబేద్కర్ విగ్రహానికి కనీసం నీళ్లు వేసి దాన్ని శుభ్రం చేసే పరిస్థితిలో కూడా ప్రభుత్వం లేదు. ఖచ్చితంగా ఈ ఈడీ గారు ఏం చేస్తున్నారు? పిచ్చి మొక్కలు మలిసి మొత్తం విగ్రహానికి నీళ్లు లేకుండా దుమ్మంతా పట్టిపోయింది. కనీసం దాన్ని శుభ్రం కూడా చేయలేని పరిస్థితి.